హాయ్ అండి, welcome to Anagha's Mom kitchen and vlogs. హెల్తీగా తింటూ హెల్తీగా ఉండండి. రైనీ సీజన్ స్టార్ట్ అయింది కదండి. సో ఇటువంటి టైంలో ఇలాంటి స్నాక్ చేసుకుని తింటే చాలా బాగుంటుంది. సో ఎలా తయారు చేయాలో చూద్దాం, వచ్చేయండి. ముందుగా స్వీట్ కార్న్ తీసుకున్నానండి. సో దాన్ని ఇలా మనం పీసెస్లా కట్ చేసుకోవాలి. స్వీట్ కార్న్ అనేది హెల్త్కి చాలా మంచిది. సో మీ అందరికీ తెలిసిందే. సో ఈ విధంగా మనం జస్ట్ ఒక 1 ఇంచ్ అంత పొడవులో మనం ఇలా పీసెస్లా కట్ చేసుకోవాలండి. దీన్ని వాష్ చేసేసుకుని నేను కట్ చేసుకున్నానండి. ఒక గ్యాస్ మీద ఒక కడాయి పెట్టుకుని అందులో ఎక్కువ ఆయిల్ అవసరం లేదు దీనికి, జస్ట్ ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలండి. సో స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఈ ఉన్నాయి కదండి స్వీట్ కార్న్ మన దగ్గర, సో ఇవన్నీ వీటన్నిటిని కూడా పీసెస్ లాగా అలా అంటే 1 by 1 అలాగా పేర్ చేసుకోవాలండి. గ్యాస్ సిమ్లోనే పెట్టి పైన లిడ్ పెట్టేసుకోవాలి. సో దాన్ని ఒక 1 మినిట్ అలా కుక్ చేసిన తర్వాత టర్న్ చేసుకోవాలండి. అలా మనం 1 by 1 అంటే ఒక్కొక్క పక్కకు అలా చేసుకుంటూ ఉండాలి. ఇవి త్వరగానే కుక్ అయిపోతాయండి. మన నార్మల్ కార్న్ లాగా ఫస్ట్ బాయిల్ చేసి అంత అవసరం లేదు దీనికి ప్రాసెస్. ఇవి ఎందుకంటే స్వీట్ కార్న్ అనేది చాలా త్వరగా కుక్ అయిపోతుంది. సో ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో తక్కువ టైంలో అయిపోతుందండి. సో ఈ సీజన్లో ఇలా తింటూ ఉంటే చాలా బాగుంటుందండి. అంటే దీంట్లో మనం ఫైనల్గా కొన్ని కొన్ని ఇంగ్రీడియంట్స్ వేస్తాం కదా, సో వాటి వల్ల మంచి టేస్ట్ వస్తుందండి. ఇవి పెద్దవాళ్ళకే కాదండి, పిల్లలకు కూడా బాగా నచ్చుతాయి. ఖచ్చితంగా ఈ రెసిపీ ట్రై చేయండి. సో ఇవరే కాదండి, నా ఛానల్లో చాలా హెల్దీ రెసిపీస్ చాలా ఉన్నాయి. ఎవరికైనా అంటే హెల్దీగా తినాలి అనుకునే వాళ్ళు ఎవరైనా సరే నా ఛానల్ని ఫాలో అవ్వండి. నేను మ్యాక్సిమం హెల్దీ రెసిపీసే చేస్తానండి. అంటే మైదాతో యూజ్ చేసేవి, అలానే షుగర్, నెక్స్ట్ అజినమోటో, ఇలా కొన్ని కొన్ని ఐటమ్స్ అంటే ఫుడ్ కలర్స్ ఇటువంటి అసలు నేను వాడనండి. ఎందుకంటే అవి హెల్త్కి మంచిది కాదు. నేను షేర్ చేసే ప్రతి వీడియో కూడా అంటే మా ఇంట్లో మేము ఎలా అయితే తింటామో ఆ ఫుడ్ని నేను షేర్ చేస్తున్నానండి. అంటే హెల్తీగా తీసుకోవడం మన ఆరోగ్యానికి చాలా మంచిదని నా ఉద్దేశం అండి. సో ఇవి కుక్ అయినాయి కదండి ఆల్మోస్ట్, వీటన్నిటిని మనం ఒక బౌల్లో తీసుకుందామండి. సో అన్నీ కూడా మనం బౌల్లో వేసేసుకుందాం. దీంట్లో మనం హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ కారం, ధనియాల పౌడర్ హాఫ్ టేబుల్ స్పూన్, అలానే కొంచెం పసుపు వేసేసుకోవాలండి. సో మొత్తాన్ని కూడా మనం వేసుకొని ఒకసారి మొత్తం కూడా కలిపేసుకోవాలండి.
అలానే మైదా కూడా జీరో అండి. అసలు మా ఇంట్లో అసలు మైదా అనేది ఉండదండి.
సో చూస్తుంటేనే మంచి ఫ్లేవర్ వస్తుందండి.
ఎందుకంటే అది అసలు హెల్త్కి మంచిది కాదు.
సో అంటే ఆ వేడి ఆ స్వీట్ కార్న్లో కలిసేటప్పటికి మంచి టేస్ట్ వస్తుంది.
నేను మైదా ప్లేస్లో ఏ రెసిపీ అయినా సరే గోధుమ పిండితో చేస్తానండి.
ఇంకో విషయం ఏంటంటే నేను ఆయిల్ వేసాను కదండి, సో ఆ ప్లేస్లో గీ కూడా వేసుకోవచ్చు.
అంటే బయటికి వెళ్ళినప్పుడు ఎలాగో మనం తింటామండి. అంటే ఇప్పుడు ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు అంటే టేస్ట్ చూడడానికైనా సరే అది మనం టేస్ట్ చేస్తాం.
నేను ఆయిల్ వేసాను, బట్ గీ కూడా బాగుంటుందండి. సో ట్రై చేయండి, ఖచ్చితంగా ఈ రెసిపీ చాలా నచ్చుతుంది మీకైతే.
అటువంటప్పుడు ఎలాగో కొంచెమైనా టేస్ట్ చూస్తామండి. బట్ ఇంట్లో ఏంటంటే మనం హెల్తీగా తీసుకోవడం.
అంటే ఈ సీజన్లో ఇలా తినడం చాలా బాగుంటుందండి. ఒక్కొక్క సీజన్లో ఒక్కొక్క ఐటెం తింటాం కదా. సో ఈ సీజన్లో, ఈ రైనీ సీజన్లో ఇలా స్వీట్ కార్న్ అనేది చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఓకే అండి, మరెన్నో హెల్దీ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి.